సో పాతకాలంలో ఎలా ఉండేదంటే, మనకి ఇప్పుడంటే ట్యాప్స్ అవన్నీ ఉన్నాయి. అప్పుడు వాటర్కి ట్యాప్స్ కానీ పంప్స్ కానీ బోర్వెల్స్ కానీ ఎక్కువగా లేని రోజుల్లో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే కుండల్ని ఒక కర్ర కట్టేసి ఆ, భుజాల మీద తీసుకొని వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చేవాళ్ళు. ఐడియా ఉందా? మీరు ఇమేజెస్లో చూసి ఉండొచ్చు. సో అలా ఒక రైతు వాటర్కి కెనాల్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వస్తూ ఉండేవాడు. అయితే ఒకసారి రెండు పాట్స్లో ఒక పాట్ బాగానే ఉంది, కానీ ఇంకొక సైడ్ ఉన్న పాట్కి చిన్న హోల్ పడింది. ఈ స్టోరీ విన్నారా? ఆ, ఓకే. సో ఆ స్టో ఆ, ఇంకో హోల్ పడిన పాట్లోంచి వాటర్ ఎప్పుడు కారుతూ ఉండేది. అలానే కొంతకాలం గడిచిపోయింది. సో అది ఏమవుతూ ఉండేదంటే, తను ఫిల్ చేసినప్పుడు ఫుల్ ఫుల్గానే ఫిల్ చేసినా ఇంటికి వెళ్ళేసరికి అది హాఫ్ అయిపోయేది. అంటే వాటర్ దారి మొత్తం కారుతూ ఉండేది. సో ఈ వాటర్ అనేది బాధపడుతూ ఉండేది, నువ్వు ఎంత కష్టపడి ఫిల్ చేసినా కానీ నేను నీకు ఫుల్ వాటర్ ఇవ్వలేకపోతున్నాను, హాఫే మిగులుతున్నాయి, హాఫ్ అంతా కారిపోతున్నాయి అని బాధపడుతూ ఉంటే, అప్పుడు ఆ రైతు ఏమంటాడంటే, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, మనం వచ్చిన దారంతా ఎలా ఉందో అని. సో వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆ దారంతా ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్, అంటే మొత్తం చిన్న చిన్న మొక్కలు మంచి ఫ్లవర్స్తో నిండిపోయింది. సో అప్పుడు ఆ రైతు ఏమంటాడంటే, సి నేను ఈ రూట్లో చిన్న చిన్న సీడ్స్ అన్నీ సో చేసుకుంటూ వెళ్ళాను, నీ నుంచి కారిన ఈ వాటర్ వల్ల అవి ఇప్పుడు మొక్కలుగా మారినవి, మంచి మంచి ఫ్లవర్స్ వచ్చినాయి. సో ఏది వేస్ట్ కాదు. ఓకే, మనలో ఉన్న ఫ్లాస్ మనం ఏమనుకుంటామంటే, నేను అందరిలాగా లేను, నాలో చాలా ఫ్లాస్ ఉన్నాయి. ఫ్లాస్ అంటే ఆ, తప్పులు కానీ, లేదంటే నేను అందరిలాగా కాదు, నేను అందరిలాగా చదవలేనని, నేను అందరిలాగా ఉండలేను, నేను అందరిలాగా మాట్లాడలేను, ఓకే అలా అనుకుంటూ ఉంటాం. ఆ పాట్ ఎలా అయితే ఫీల్ అయిందో మనం కూడా అలానే ఫీల్ అవుతాం. కానీ యాక్చువల్గా చూస్తే ఒక్కొక్కసారి మనలో ఉన్న ఫ్లాస్ కూడా మనకి హెల్ప్ అవ్వచ్చు, దాన్ని మనం కరెక్ట్ వేలో యూజ్ చేసుకోగలిగితే. సో ఆ ఉన్న ఒక ఫ్లాని తను సీడ్స్ నాటి ఒక మంచి గార్డెన్ లాగా చేసుకున్నాడు. సో అలాగే మనం కూడా మనకి ఏమన్నా వీక్నెస్ ఉంటే దాని గురించి బాధపడకుండా వాటిని ఎలా రెక్టిఫై చేసుకోవాలి అనేది మనం ఆలోచించి, సో అటువైపుగా నడిస్తే మన లైఫ్ కూడా బాగుంటుంది. నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను అట్లనే ఫీల్ అయ్యేవాడిని. ఆ, నేను అందరిలాగా చదవలేకపోతున్నానేమో. నేను నేను కోచింగ్ కూడా యాక్చువల్గా ఆన్లైన్ కోచింగ్ మాత్రమే తీసుకున్నాను, అంటే టీచర్ అవ్వటానికి. సో నేను ఎక్కువ ఎగ్జామ్స్ రాయట్లేదు, నేను ఎలా ఎగ్జామ్ క్రాక్ చేస్తానో లేదో, ప్రాక్టీస్ ఎక్కువ లేదు అని. కానీ అలా ఫీల్ అవుతున్నా కానీ నేను ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేశాను. సో మనకి ఎలాంటి భయాలున్నా మన వర్క్ని మాత్రం మనం ఆపకూడదు. అయిపోయిద్దేమో అని ఆపేస్తే అవ్వదేమో, మనం మనం చేయలేము అని ఆపేస్తే అసలు ఏమీ అవ్వదు కదా. అలా ఆపకుండా ఎంతవరకు వీలైతే అంతవరకు, కొంత చదివితే కొంతవరకే చదవగలిగితే కొంతవరకే. వేరే వాళ్ళు టూ పారాస్ చదివారు అనుకోండి, మనం టూ పారాస్ గుర్తుపెట్టుకోకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక్క పారా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. టూ క్వశ్చన్స్ అవ్వకపోతే at least one question. So మన వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు మనం కూడా సక్సెస్ఫుల్ అవుతాం. Okay, I hope from now on you will try to work hard. Thank you.
చాలా చక్కగా చెప్పారు. మరి మాస్టర్ చెప్పిన విషయాల్ని మీరు గుర్తుంచుకొని మీరు కూడా మంచిగా ప్రిపేర్ అవుతూ ఇక్కడ నుంచి జాగ్రత్తగా చదువుకోవాలి. నెక్స్ట్ వీక్ మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎస్ఏ వన్ ఎగ్జామ్స్. ఇవాళ మండే, నెక్స్ట్ మండే నుంచి ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్లో మీరు ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవాలి, సరేనా?